Ram Talk తిరిగి స్వాగతం. బీజేపీ మూడోసారి అధికారంలోకి వచ్చింది. ముఖ్యంగా మోడీ పాపులారిటీని బట్టే ఇది సాధ్యమైంది. అదే టైంలో కాంగ్రెస్ ఇప్పట్లో కోలుకునే అవకాశాలు అయితే కనపట్టలేదు. రాహుల్ గాంధీ అసమర్థ నాయకత్వంతో కాంగ్రెస్ భవిష్యత్తు అంధకార బంధురంగా తయారైంది. మనం చెప్పాల్సిన పని లేదు. ఇండీ కూటమి భాగస్వామ్య పార్టీలే ఇవాళ కాంగ్రెస్ వద్దు, దూరంగా పెడదాం దూరంగా పెడదాం అంటున్నారు. ఇది నేపథ్యం అండి. మరి ఇటువంటి రాజకీయ పరిస్థితుల్లో ఇంకొక ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఉంది. ప్రపంచంలో ఇవాళ అమెరికా లాంటి పవర్ఫుల్ ఎకనామిక్ పవర్ చైనాని దూరం పెట్టాలని డిసైడ్ చేసుకుంది. వాళ్ళకున్న రైవలరీ ఏదైనా కావచ్చు. కాబట్టి పెట్టుబడులు చైనా నుంచి బయటకు తీసుకురావాలని ప్రయత్నం చేస్తుంది. అన్నీ ఒకసారి రాకపోయినా కొత్తగా పెట్టే పెట్టుబడులు చైనాలో కాకుండా మిగతా దేశాల్లో పెట్టాలంటున్నారు. అంటే దీన్నే చైనా ప్లస్ పాలసీ అంటున్నారు. దీన్ని ఓ బంగారు అవకాశం ఇది భారత్కి అందిపుచ్చుకోవాల్సినటువంటి అవకాశం ఇది. ఇది ఈ నేపథ్యంలో ప్రపంచ పెట్టుబడిదారులందరూ భారత్లో పెట్టుబడులు పెట్టాలంటే శాంతి భద్రతలనే చాలా చాలా ముఖ్యం. Is of doing business, సరే రెగ్యులేషన్స్ అన్నీ తగ్గించేసుకొని పెట్టుబడుల వాతావరణాన్ని సృష్టించుకోవటం ఒకటైతే, అన్నిటికన్నా ప్రధానమైనది శాంతి భద్రతలు. కానీ ప్రస్తుతం ఒక్కసారి మనం ఆలోచించుకుందాం. ప్రతిరోజు నిరంతరం మత ఘర్షణలు జరుగుతూనే ఉన్నాయి. ఒక చోట అయిపోతే ఇంకో చోట జరుగుతున్నాయి. మీరు అనొచ్చు కొంతమంది కావాలని రెచ్చగొడుతున్నారని. ఎస్, అది కూడా నిజమే. కావాలని రెచ్చగొట్టే వాళ్ళని ఎక్కడ దాకా అయినా శిక్షించాలి, లోపలేసేసేయాలి వాళ్ళని. నాకేం దాంట్లో సెకండ్ థాట్ లేదు. కానీ అదే టైంలో మన ఇటువైపు ప్రభుత్వంలో ఉన్న పార్టీ చాలా బాధ్యతాయుతంగా ప్రవర్తించాలి. కొత్తగా శాంతి భద్రతలు దెబ్బతీయటానికి తను చేసుకుంటున్నటువంటి ప్రోగ్రామ్స్ ఎటువంటి పరిస్థితులు అడ్డు కాకూడదు. ఇది బీజేపీ శ్రేణులైనా బీజేపీ మద్దతుదారులైనా చాలా సంయమనం పాటించి ప్రవర్తించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ మాట నేను చెప్పటానికి ఓ సహేతుక కారణం.
ఆ కారణం ఏంటో, ఆ వివరాలు ఏంటో ఇంకొంచెం లోతుగా నేను మాట్లాడటానికి ప్రయత్నం చేస్తా. అయోధ్య రామాలయ నిర్మాణ ఉద్యమం, కోర్స్ హిందువులందరికీ రాముని జన్మస్థలం కాబట్టి రామ జన్మభూమి ఉద్యమం ప్రతి హిందువుణ్ణి కదిలించింది. మొదట్లో విశ్వ హిందూ పరిషత్ మొదలుపెట్టిన తర్వాత దాన్ని రాజకీయ పార్టీగా బీజేపీ కూడా టేకప్ చేయటం, ఎల్కే అద్వానీ స్వయంగా రథయాత్ర జరపటం, సో దాన్ని చివరికి బాబ్రీ మసీదు తొలగించేసి అయోధ్య రామాలయ నిర్మాణం జరగటం కూడా అయిపోయింది. ఇక్కడ వరకు ఎక్కువ మందిలో దీనికి మద్దతు ఉంది. కారణం ఏంటంటే ఇది హిందువుల గుండె చప్పుడు, నేను కాదంటలేదు దానికి. సరే, తర్వాత ఇప్పుడు మెల్లిమెల్లిగా ఏం మొదలైంది, కాశీ జ్ఞానవాపసి మసీదును కూడా ఇది హిందూ దేవాలయం, మధుర కృష్ణ జన్మభూమి స్థలం పక్కనున్న మసీదు కూడా ఒరిజినల్ కృష్ణ జన్మభూమి అది. కాబట్టి ఈ రెండు కూడా అప్పగించాలి హిందువులకు అనేది, దానికోసం సర్వేలు చేయాలని కోర్టులకు వెళ్ళి ఆర్డర్లు తెచ్చుకోవటం జరిగింది. ఓకే, దాన్ని కూడా సర్దిపుచ్చుకుందాం. ఎందుకనంటే హిందువులకి ఆ రెండు కూడా అత్యంత పవిత్రమైనటువంటి ప్రదేశాలు. అయోధ్య ఎంత అత్యంత పవిత్రమో వారణాసి అట్లానే మధుర కూడా అంతే అత్యంత పవిత్రమైన ప్రదేశాలు. సర్దిపుచ్చుకుందాం దాని వరకు. ఎందుకు నేను ఈ మాట అంటే సర్దిపుచ్చుకున్నాం అనే మాట ఎందుకు అంటున్నానంటే, RSS పదే పదే చెప్పింది, మా ఎజెండాలో మిగతా ఏం లేవు, అయోధ్య రామాలయ నిర్మాణమే మా ఎజెండా అని చెప్పింది. మరి ఇవాళ దాన్ని మించి వెళ్తూ ఉంది, ట్రెండ్ అంతా కూడా మిగతా చోట్లకి వెళ్ళింది. అందుకని కనీసం ఈ రెండిటి వరకన్నా ఆగుతుందేమోనని అనుకున్నాను. అందుకని నేను కూడా రికన్సైల్ అయిపోయాను. ఇది హిందువుల్లో ఎప్పటి నుంచో దాగి ఉన్నటువంటి ఈ కోపం ఈ విధంగా రిఫ్లెక్ట్ అయిందని అనుకోవచ్చు. ఎందుకంటే మెజారిటీ ప్రజలు ఉన్నటువంటి హిందూ దేశంలో మీరు హిందువులే విక్టిమ్స్ అనేటువంటి భావన చాలా ఆశ్చర్యకరమైనటువంటి విషయం. అయితే ఇది అక్కడ తాగట్లేదు. ఇవాళ సంభాల్ మత ఘర్షణలు రాళ్ళేసింది ముస్లిమ్స్ అవ్వచ్చు, సర్వే అంటే వాళ్ళకి ఒక ఇన్సెక్యూర్డ్ ఫీలింగ్ వస్తూ ఉంది. అంటే ఇప్పుడున్నటువంటి స్టేటస్ కోయిజం నుంచి ముందుకెళ్తున్నారు. అట్లానే Ajmer Dargah అది దేవాలయం అని చెప్పి దానికి కూడా క్లెయిమ్స్ పెట్టారు కొంతమంది.
నిన్నటికి నిన్న అతుల్ దేవాలయం, అతుల్ మసీదు జాన్పూర్ కూడా ఇది ఒకనాటి దేవాలయం అని పెట్టారు. నాకు అర్థం కాలేదు అసలు ఎందుకు వాళ్ళ అవన్నీ అవసరం లేదండి. నేను చెప్తున్నాను, నార్త్లో ఉన్నటువంటి మసీదుల్లో 75% ఒకనాడు దేవాలయాలే. అన్నింటినీ కూలగొట్టి ఆ ముస్లిం పాలకులు చేసిన మాట నిజమే. కాకపోతే ఇప్పుడు మనం ఫ్యాక్ట్ చెక్ చేయడానికి వెళ్ళట్లేదు. కావాల్సింది ఫ్యాక్ట్ చెక్ కాదు, అది అందరికీ తెలిసిన విషయమే, కొత్త విషయమే కాదు. అంటే ఇప్పుడు అన్ని మసీదులు కూల్చేసి దేవాలయాల కింద మార్చాలనేటువంటి ఎజెండా ఏమన్నా ఉందా? దానివల్ల నష్టం ఎవరికి? అసలు మీ ప్రాధాన్యాలు ఏంటి? ఇవాళ ఎన్నో వివక్షతో ఉన్నటువంటి చట్టాలు, హిందువులకు అన్యాయం జరుగుతున్న ఎన్నో చట్టాల్లో వక్ఫ్ బిల్లు ఇప్పుడు పార్లమెంట్లో పెండింగ్ ఉంది. అసలు అది ఒక ఆ వక్ఫ్ చట్టమే ఒక నా దృష్టిలో అసలు అది అసంబద్ధం, అవసరం లేదు. హిందూ ఆస్తులకు ఎట్లుందో వీళ్ళకి కూడా అట్లానే ఒక ట్రస్ట్ పెట్టుకోవచ్చు, వాళ్ళు చేసుకోవచ్చు. కానీ ఒక పార్లమెంట్లో చట్టం చేయటం అనేది కరెక్ట్ కాదు. సరే, ఇప్పుడు ఏదో దాని సవరణల పేరుతోటి మొత్తం మీద ఏదో చేసుకుంటా వస్తుంది Modi ప్రభుత్వం. అంతకన్నా ముఖ్యమైనది అసలు పౌరులందరూ ఒకటి కాదని చెప్పి సివిల్ కోడ్స్ సపరేట్గా ఉండటం ఏంటి? యూనిఫామ్ సివిల్ కోడ్ రావాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది, ప్రాధాన్యత ఉంది. అట్లనే దేవాలయాలు, హిందూ దేవాలయాల ప్రభుత్వ అధీనంలో ఎందుకు ఉండాలి? చర్చి మసీదు వేరే ఉన్నప్పుడు దేవాలయాలకు కూడా అందరికీ ఒకటే చట్టం ఉండాలి. రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ పేరుతోటి మైనారిటీ ఇన్స్టిట్యూట్లను వివక్ష తీసుకురాకూడదు. ఇవన్నీ నేను చెప్పేది ఏంటంటే ఒక మతాన్ని అప్పీచేయటం అనేది తప్పు, అన్ని మతాల్ని సమానంగా చూడాలనేది నా కోరిక. అంతవరకు నాకేం ఇబ్బంది లేదు. అట్లానే అన్యాయం జరిగిన చోట మాట్లాడాల్సిన అవసరం కూడా ఉంది. హిందువుల తరఫున మాట్లాడే వాళ్ళు ఇంకెవ్వరు లేరు ప్రపంచంలో. ఉదాహరణకి వాళ్ళ బంగ్లాదేశ్లో హిందువుల మీద దాడులు జరుగుతున్నాయి, ఖచ్చితంగా మాట్లాడాలి. ఇవి ప్రాధాన్యాలు, నేను చెప్పినవన్నీ ఇప్పుడు ప్రాధాన్యాలు. కానీ ఆ ప్రాధాన్యాలకు వెళ్లకుండా మధ్యలో ఎజెండా మర్చిపోయి ఫ్రింజ్ ఎలిమెంట్స్ అంటాను నేను దీన్ని మాట్లాడేవాళ్ళు. ఎందుకంటే వాళ్ళు మాట్లాడేది తప్పు అని ఎవరంటారు? ఇప్పుడు అది ఏంది దేవాలయాన్ని, అది మా దేవాలయం ఒకనాడంటే కాదని ఎవరు, మనకందరూ తెలిసిన విషయం అది. కొత్త విషయం ఏమి కనిపెట్టేది ఏమి లేదు. అన్ని తవ్వితే మసీదుల కింద దేవాలయాలు ఉంటాయి హిందూ ఇండియాలో ఎక్కువ భాగం. కానీ దానివల్ల నష్టపోతుంది ఏంటి? మోడీ ఒక ఎజెండా తీసుకున్నాడు ఇప్పుడు. ఏంటంటే 2047 కల్లా విశిష్ట భారత్ను తయారు చేయాలి. అదే ప్రధానం మీకు.
రెండోది, లేదు అంటే ఇప్పుడు చరిత్ర అంతా కూడా పాత చరిత్ర అంతా తవ్వేసేసి మొత్తాన్ని నేను తిరగతీసేస్తానని తిరగ తోడతాననేటువంటి ప్రాధాన్యమా? మీరు ఆలోచించుకోవాలి. అందుట్లో ఏది ఇంపార్టెంట్? చెప్పాను కదా, చట్టాల్లో ఉన్న వివక్షను తొలగించండి ఫస్ట్, అది ప్రాధాన్యం మీకు. చట్టాల్లో ఉన్న వివక్షను తొలగించి అభివృద్ధి ఎజెండాను అమలు చేయండి. అభివృద్ధితో పాటు చాలా వరకు కొన్ని ఇదవుతాయి. అవతల వాడు ఎవడన్నా గొడవలు కావాలని గొడవలు సృష్టిస్తే మాత్రం కఠినంగా శిక్షించండి, నాకేం అభ్యంతరం లేదు. ఈ ప్రాధాన్యాలు మర్చిపోయి ఇప్పుడు ఆ మసీదులన్నింటిలో దేవాలయాలు ఉన్నాయని అన్నిటి మీద వెళ్ళటం అనేది ఒకదానికి ఒక ఎక్కడో ఫుల్ స్టాప్ పెట్టుకోవాలి, కామా ఉండకూడదు. ఏదో మీరు వారణాసి కోర్టుకు అప్పచెప్పారు, మధుర కోర్టుకు అప్పచెప్పారు, అంతటితో ఆగండి దయచేసి. మీరు రీజనింగ్లోకి వెళ్తే చాలా ఉంటాయి, అవన్నీ కాదు. అంతకన్నా పెద్ద రీజనింగ్ ఏంటంటే భారత్ అభివృద్ధి కావాలి, పెట్టుబడిదారులు భారత్లోకి రావాలి, శాంతి భద్రతలకు మీకు మీరు విఘాతం కలిగించకూడదు. బీజేపీ ముఖ్యంగా RSS ఆత్మ సమీక్ష చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది, దేశ భవిష్యత్తు కోసం, దేశ శ్రేయస్సు కోసం. ప్రతి ఒక్కరూ ఒక్కసారి దీన్ని ఓపెన్ మైండ్ తోటి ఆలోచిస్తారని చెప్పి ఆశిస్తున్నాం. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.